Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు స్నాక్ రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో పునుగులు. ఈవినింగ్ టైంలో వర్షం పడినప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇడ్లీ పిండితో ఇలాంటి పునుగులు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా తయారీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పులు ఇడ్లీ పిండి, 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒకవేళ మీరు 1 కప్పు ఇడ్లీ పిండి తీసుకునేలా ఉంటే హాఫ్ కప్పు గోధుమ పిండే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్టు, 1 కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్, 4-5 పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని మిక్స్ చేసుకునేటప్పుడు వన్ డైరెక్షన్లో మిక్స్ చేసుకుంటే పిండి అనేది ఈవెన్గా కలుస్తుంది. ఇక్కడ పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై తగినట్టుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి. ఇలా పునుగులన్నీ వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత గరిటె పెట్టుకుని అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా పునుగులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా తీసుకొని చిన్న చిన్న పునుగుల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్ని పునుగులు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని టమాటా సాస్ కానీ రెడ్ చిల్లీ సాస్ కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా వేడివేడిగా పునుగులను ఎలా తయారు చేసుకున్నామో. ఇలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.